చనుబాలు తాగితేనే బ్రతుకు తీపి తెలిసింది, ఆరు రుచులు తగలగానే అమ్మే చేదవుతుంది. చనుబాలు తాగితేనే బ్రతుకు తీపి తెలిసింది, ఆరు రుచులు తగలగానే అమ్మే చేదవుతుంది. రొమ్మేగా రొమ్మేగా అందిల్చెను జీవితాన్ని నోటికి, అమ్మేగా తన నెత్తురు నింపెను నీ ఒంటికి. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మ అనురాగంలా తీయని రాగం.
చెప్పినట్టు చెప్పు మళ్ళీ పడుతుంది.
నా కొడుకులు భూవేటక బజార్లకు నొక్కుతారు. బజార్లకు నొక్కితే ఇంట్లోకి రాస్తున్నారు. బుక్క బువ్వ పెట్టమంటే వాడంతా ఆపవురా ఆపవురా కన్ను తల్లి అని లోకం అంటారు. వాడైనా బాకీ, వాడైనా బాకీ. ఆడ పొలం 20 గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా కొని. అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది 20 గుంటల పొలం. ఆడ 18 గుంటల పొలం. నా పేరు రస.
నీ పేరేం పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు.
ఇప్పుడు
బజార్లో ఉంటాను. 7
మీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు. కట్టుకొని కొడుక
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోక రెడ్డిని కలిసి వచ్చిన. ఆయన రమ్మన్నాడు. పోలీసు నా కొడుకు అన్నం పెట్టక నేను అగోరిస్తుంటే చూడలేక లోకము పోలీసు రమ్మన్నాడు. రమ్మంటే నేను వచ్చిన.